హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. Good evening. నేను ఆన్లైన్లో ఒక శారీ బుక్ చేశాను. మరి శారీ ఎలా ఉందో చూద్దాము. సూపర్ శారీ, చాలా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. హాయ్. తీసే. ఇదండి శారీ. ఎగ్జాక్ట్లీ మనం ఆన్లైన్లో ఎలా చూసామో అదే కలర్ కాంబినేషన్తో వచ్చింది శారీ అంతా కూడా.
This is pallu.
This is pallu. Pallu onion colour.
This is blouse.
Blouse plain ఇచ్చాడు కదా, ప్లెయిన్.
Plain. Plain. ఇది హ్యాండ్స్ బార్డర్.
ఇది హ్యాండ్స్కి
బార్డర్.
బార్డరు పింక్ వస్తుంది అనుకుంటా హ్యాండ్స్కి. అదే కలర్ వస్తుందా? మరి పింక్ ఎందుకు ఇచ్చాడు?
ఇదిగోవే, ఇదే బార్డర్.
అవును, హ్యాండ్స్కి ఇచ్చాడు కరెక్టే. మరి పింక్ కలర్ బార్డర్ దేనికి వేస్తారని చూస్తున్నా,
పింక్ కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే లేదు.
లేకుంటే లేదు.
హ్యాండ్కి వేసేసుకోవచ్చు కట్ చేసి.
కానీ బాగాలేదులే పింక్, హ్యాండ్స్కి వేయించుకుంటేనే బాగుంటుంది.
ఇది పళ్ళు.
ఫ్లోరల్ డిజైన్ మొత్తం.
ఎంత ఇది? ఎంత?
2600.
బాగుంది.
బాగుంటుందని కలర్ కాంబినేషను. తీ ఇట్లా ఇట్లా తీసే, ఏమైనా హోల్ ఇట్లా ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ. ఇది కట్టు చీరగా. ఇదండి శారీ మొత్తము. కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. Light weight sari.
లైట్ వెయిట్ పర్పుల్ కలర్ అలా వంకాయ కలర్, వంకాయ కలరే కదా, వంకాయ రంగు, brinjal colour, brinjal colour, dark purple.
Brinjal colour, dark purple.
Blouse ఏమన్నా వర్క్ చేయించుకుంటే బాగుంటుందా? ఇలాగే ప్లెయిన్ ఉంచుకుంటే బాగుంటుంది?
చేయించుకోవచ్చు.
చేయించుకుంటే బాగుంటుంది.
గోల్డ్తో ఇలాగ నెక్కి చేయించు. ఇప్పుడు మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది కదా,
అదే ఎంబ్రాయిడింగ్ మిషన్తో పర్పుల్ కలర్ వేయించితే బాగుంటుంది.
గోల్డ్లో వేయించాలి.
పింకా?
పింక్ కాదు, ఈ గోల్డ్తోనే ఏం చేస్తే బాగుంటుంది.
గోల్డ్తోనా?
బాగుంటుంది. పింక్ అంటే మళ్ళీ గాడి ఉంటుంది, ఇదైనా మళ్ళీ డిఫరెంట్గా ఉంటుంది.
గోల్డ్ అయితేనే బాగుంటుందిలే.
గోల్డ్
గోల్డ్తో వర్క్ చేయించుకుంటే బ్లౌజ్కి సూపర్ అంటే సూపర్ హైలైట్ శారీ అండి. బాగుంది కదా, చూసారు కదా మీరు కూడా శారీ. మడతేసేసేయండి, మడత పెట్టేసుకో. మడతేస్తుంటే కూడా మనకి డిజైన్ కనిపిస్తుంది.
పాలు తెచ్చేసాను.
ఫ్యానా?
పాలు పాలు నేను మడతేస్తాను. మామూలు మడతేస్తాను.
మామూలు వేసే, ఇంకా ఫాల్ కుట్టించేస్తాను నీకు.
తను హ్యాండ్ ఇక్కడ దాకా పెట్టి కుట్టించుకోదు.
తనకు కాదు, నాకు బుక్ చేస్తాను.
నీకు నువ్వైనా సరే పొట్టి హ్యాండ్స్ కుట్టించుకోదు, ఒళ్ళు ఇంకా లావు కనిపిస్తుంది.
షార్ట్ పొడవు పెట్టుకోమంటావా?
ఏం పర్వాలేదు, ఫ్యాన్ తగ్గించలేదు, నేను మడతేస్తాను.